మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా మలుచుకొని వార్తలు అందిస్తున్న channel G M K nine T V news. జ్యోతి క్షేత్రంలో కాశినాయన ఆశ్రమ వసతి గృహాలను పడగొడుతున్న ఫారెస్ట్ అధికారులు. పడగొట్టండి సార్, పడగొట్టండి. చివరి రోజుల్లో కన్న బిడ్డలు కూడు పెట్టకపోతే ఆసరా ఇవ్వడానికి కాశినాయన ఉన్నాడనే ముసలోళ్ల నమ్మకాన్ని పడగొట్టండి. ఆకలంటూ వెళ్లిన వాడికి లేదనకుండా కుడుపు నింపుతున్న దాతృత్వాన్ని పడగొట్టండి. ఎంతమంది వచ్చారు, ఎన్నాళ్లుంటారు, మీ కులమేంటి, గోత్రమేంటి, మతమేంటి, ప్రాంతమేంటి అనే పట్టింపు లేకుండా జరిగే నిత్యాన్నదానాన్ని పడగొట్టండి. అదేంటి ఆశ్రమం పేరిట అడవిని ఆక్రమిస్తే ఎలాదసలే టైగర్ జోన్ అంటారేమో. ఎక్కడ లేదు అడవి, ఎక్కడ లేదు రిజర్వ్ ఫారెస్ట్. శ్రీశైలం ఇండేది నల్లమల నడి మధ్యన కాదా? ఇంకా చెప్పాలంటే ఎన్ఎస్టీఆర్ టైగర్ జోన్ హార్ట్ మధ్యలో కొన్ని వేల ఎకరాల్లో ఉంది. అది కాదా ఉల్లంఘన? కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఏమైనా రెవెన్యూ భూముల్లో కొలువై ఉన్నాడా? తిరుమల ఒక బయోస్పియర్ రిజర్వ్. ఎంత అడవి ఆక్రమణ జరిగి ఉండొచ్చు? అది కాదా ఉల్లంఘన? ఏటా కొన్ని లక్షలాది మంది నలభై ఒక్క రోజుల మండల దీక్ష చేసే అయ్యప్ప స్వామి గుడి ఉండే శబరిమల పెరియార్ టైగర్ రిజర్వ్లో లేదా? అది కాదా అతిక్రమణ? ఆది యోగి పేరుతో కోయంబత్తూరు దగ్గర.
సార్, వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్, అందరికి ఇవ్వగలుగుతారా? అది సాధ్యమవుతుందా? మీరు ప్రాక్టికల్ గా ఆలోచించేయండి. ఈ పబ్లిక్ టాయిలెట్స్ కూల్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో. ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం అడగలుగుతారా, ఇవ్వగలుగుతారా? ఆలోచన చేయండి సార్. ఎందుకంటే సార్, మీరు మీలో చాలా మంది భక్తులు ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు రావచ్చు, నా శిష్యులు రావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు, కుటుంబ సభ్యులు రావచ్చు. ఆడవాళ్ళు వస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచన చేయండి కాదు సార్. అంటే మీ వృత్తి ధర్మం, నేను మిమ్మల్ని ఎవరిని